మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని వారి కుటుంబాలను కృపతో జ్ఞాపకం చేసుకొని ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి తన దయ, తన కృప, తన సన్నిధి మనకు తోడుగా ఉంచి వారమంతా కంటికి రెప్పలాగా కాచి కాపాడిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా మరి ఏ మాటలైతే ధ్యానం చేసుకొని ఈ స్త్రీల సభలో మనం మనం ఆనందించాలనుకుంటున్నాడు ఆ మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే చిన్న ప్రార్థన చేసుకొని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇదిగో స్త్రీలుగా మేము సంఘముగా కూడుకొని ఇదిగోనైనా హ్యాచ్యం చేయడానికి, ప్రార్థన చేయడానికి, అనేక విషయాల నిమిత్తం మొరపెట్టడానికి మాకు ఇచ్చిన భాగ్యమును బట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటూనైనా, ఇదిగోనైనా మరణము రాజు ఈదుల్లో నా తండ్రి నైనా ఇదిగో నా తండ్రి కేకలు వేయుచున్నది, మరణం కిటికీలు ఎక్కుతున్నది కనుక జ్ఞానము కలిగిన స్త్రీలను చూ పిలిచి మీరు ప్రార్థన చేయడానికి నైనా అదొక విద్యగా నేర్పించమని చెప్తున్నావయ్యా. ఇదిగో తండ్రి, ప్రార్థన చేయడానికి అనేక మంది స్త్రీలుగా మేము ఇక్కడ కూర్చొని ఇప్పుడు దాకా అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేయడానికి ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు తండ్రి. కొద్ది మాటలు ధ్యానం చేసుకోపోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మాకీమని అడుగుతూ చెప్పుతున్న నాకు జ్ఞాన వివేచన కలిగిన హృదయం పరిశుద్ధాత్మ శక్తి వలన మీరు మాట్లాడి నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా వాడుకోమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ మరి జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనము కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మరి ఉప్పును గురించి మనం మాట్లాడతాం దేవుని పిల్లారా. ఏమనుకుంటుంటామంటే ఉప్పు అంటదంట అన్ని వేసి చూడు నన్నేసి చూడు అంటదని సామా మన పెద్దవాళ్ళు ఎవరన్నా కూడా చతురు పడుతూ ఏముంది దాంట్లో అన్ని వేసి చూడు నన్నే చూడని ఉప్పు మాట్లాడుతూ ఉంటుందని చెప్తుంటారు. అలాగనే మనం ఏదైనా చేపలైనా మనం కడగాలన్నా కూడా భయంకరమైన దుర్వాసన వస్తున్నా అంత పెరుగు ఉప్పేసి పసుపేసి కనుక కడిగితే స్మెల్ పోయిద్ది, కంపు పోయిద్ది, అంటే నీసు వాసన పోయిద్ది. మాంసాన్ని కూడా మనం ఉప్పు పసుపు పెరిగేసి గడిపినా కూడా నీసు వాసన అనేది పోయింది దేవుని పిల్లరా. అలాగనే మనం చూడగలిగితే పాడైపోకుండా ఒక వస్తువుని నిల్వ చేయాలన్నా కూడా మనం ఏం వేస్తామంటే ఉప్పు వేస్తుంటాం. ఒక్కోసారి నిమ్మకాయ కానీ మామిడికాయ పచ్చళ్ళు కూడా ఒక లైట్గా బూజు వచ్చినా కూడా ఈ బూజు రావటానికి కారణం ఏంటంటే ఉప్పు సరిపోలేదు కనుక నువ్వు చేయాల్సిన పరిస్థితి పని ఏంటంటే ముందు ఉప్పు వేసి కరెక్ట్గా కలుపు, పాడైపోయింది కూడా బాగుపడిద్ది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు మాట్లాడుతుంటారు. మనం కూడా దేవుని పిల్లలారా సాధారణంగా వాటిని గురించి మనం చెప్తూ ఉంటాం.
కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా ఈ ఉప్పును గురించి జీవగ్రంథంలో ఒక చక్కటి మాట రాశాడు దేవుని పిల్లారా. అంటే పాడైపోయిన వస్తువుని ఒక ఉప్పు బాగుచి పాడు కాకుండా కాపాడగలిగిన శక్తి ఎవరికి ఉందంటే ఉప్పుకుంది అని చెప్తున్నాడు. ఒకవేళ పొరపాటు చిన్నగా బూజొచ్చినా కూడా ఉప్పేసి కలిపితే అది బాగుపడిద్దని మనం చూడగలుగుతున్నాం. దగ్గర భయంకరమైన కంపోస్తున్న ఒక చేపలను కూడా ఉప్పేసి కడిగితే మంచి వాసన తగ్గిపోయిద్ది, మాంసాన్ని కూడా ఉప్పేసి కడిగితే వాసన తగ్గిపోయిద్దని మనం ఎలా మాట్లాడుకుంటుంటామో, మహానుభావుడైన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట రాయబడింది. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందగలదు అని మాట్లాడుతున్నాడు. అంటే మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైపోతే మీరేం అంటే ఉప్పులో ఉన్న సారము ఉప్పదనమే పోతే అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడిద్ది కదా, మా అది దేనికి పనికిరాదు కదా అని చెప్పి ఒక క్రైస్తవుణ్ణి అంటే ఒక క్రీస్తును నమ్మిన వ్యక్తిని సూచిస్తూ మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు జాగ్రత్త అని మాట్లాడుతున్నాను దేవుని పిల్లలు. అంటే ఎవరైతే యేసుక్రీస్తు వారిని నమ్మి బాప్తిసం తీసుకొని రక్షణ పొంది సంఘంలోకి చేరారో అట్టి వారంట లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు జాగ్రత్త అన్నాడు. అంటే లోకములో ఉప్పదనాన్ని కోల్పోయి పాడైపోయి పనికి రాకుండా పోయిన వస్తువును బాగు చేయగలిగిన సామర్థ్య సత్వ ఏమండి ఆ స్థితి ఎవరి దగ్గర ఉందంటే మీ దగ్గర ఉంది, మీరు జాగ్రత్త అని చెప్పేసి దేవుని పిల్లరా మహానుభావుడైన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మృతులోంచి తిరిగి లేచిన మహానుభావుడైన యేసుక్రీస్తు వారి మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా. పోనీ అలా ఏమన్నా ఉన్నదాన్ని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనం మళ్ళా మార్కు సువార్తలో కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అక్కడ కూడా ఒక మాట చెప్తున్నాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై వచనములు చెప్తున్నాడు. ఉప్పు మంచిదే గాని, ఏమండి ఉప్పు అంట మంచిదే గాని, ఉప్పు మంచిదే గాని ఉప్పు నిసారమైన ఎడల దేని వలన సారం పొందగలదు అని అంటున్నాడు. అంటే ఉప్పు మంచిదే కానీ సారం కోల్పోయింది, అది మళ్ళా దేని వలన సారం పొందగలదు అంటే పాడైపోయినది ఎలా సారం పొందగలదు అని చెప్తే దేవుని పిల్లారా, అది మనుషుడికైతే అసాధ్యమే కానీ దేవునికి సాధ్యమే దేవుని పిల్లారా. ఎలా సాధ్యమండి, ఇది ఎలా కుదిరిద్దని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మనం పాత నిబంధన గ్రంథములోకి వెళ్ళి ఒక మాట చూడగలిగితే మొదటి రాజులు గ్రంథము, రెండు రాజులు గ్రంథము ఏమంటే రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూడగలిగితే ఈయన ఎవరంటే ఈ వ్యక్తి పేరు ఎలిషా గారు. ఈ ఎలిషా గారు మనం చూడగలిగితే పాత నిబంధన గ్రంథములో ఉన్న భాగాల్లో రాజుల గ్రంథాల్లో ఏలియా గారి శిష్యుడు ఎవరంటే ఎలిషా ప్రవక్త. ఈ ఎలిషా ప్రవక్త మనం చూడగలిగితే ఏమండి, సొదొమ గొమొర్రా పట్టణాలు కాదు కానీ మనం చూడగలిగితే ఇక్కడ ఈ ఎలిషా ప్రవక్త ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ఊరి ప్రాంతం వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఏ యెరికో పట్టణం వాళ్ళు వచ్చి ఒక మాట చెప్తున్నాడు. ఏమంటే క్రీస్తుకు పూర్వం జరిగిన మాట మనం చూడగలిగితే ఎలిషా ప్రవక్తను చూ చూడగలిగితే యెరికో పట్టణస్తులు వచ్చి అక్కడ ఏమి మాట్లాడుతున్నారంటే, ఆ ప్రాంతం వారు వచ్చంట, ఆ పట్టణమున్న చోట ఆ పట్టణం రమ్యమైనదనియు నా ఏలిన వాడేమైనా నీకు కనపడుచున్నది కానీ నీళ్లు మంచిగా, అంటే పట్టణం రమ్యమైనదే కానీ ఈ నీళ్లు ఇక్కడుంటే నీళ్లు మాత్రం మంచివి కావయ్యా. అందుచేత నీళ్లు తాగిన వాళ్ళందరూ ఏమైపోతున్నారు? భూమి నిస్సారమై ఉన్నదని ఎలిషాతో చెప్తాడంటే పట్టణం మంచిదే కానీ భూమి నిస్సారమైనది. ఈ నీళ్లు తాగిన వాళ్ళందరూ ఏమవుతున్నారంటే చనిపోతున్నారయ్యా అని చెప్పాడు. అంటే పట్టణం రమ్యంగా ఉంది, పరిస్థితులన్నీ బాగున్నాయి, కానీ నీళ్లు ఎలాంటి అంట, భూమి ఎలాంటిదంట, నిస్సారమైనదంట. ఆ నీళ్లు తాగే వాళ్ళందరూ ఏమైపోతున్నారంటే మరణిస్తున్నారయ్యా అన్నాడు. అప్పుడు ఎలిషా ప్రవక్త ఏం చేశాడు తెలుసా? అత్త అతను చెప్తున్నాడు, ఒక కొత్త పాత్రలో ఉప్పేసుకొని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పేసి ఆ పట్టణస్తులకు చెప్పంగానే ఆ పట్టణస్తుల మారు మాట మాట్లాడకుండా వెళ్ళి ఏం చేశారు, ఒక కొత్త పాత్ర తీసుకొని దానిలో ఉప్పు నింపుకొని తీసుకొచ్చి ఎలిషా ప్రవక్త చేతికి ఇచ్చారు. ఎలిషా ప్రవక్త చేతికి ఇంగానే ఎలిషా ప్రవక్త ఏం చేశాడు, ఆ నీటి ఊట దగ్గరికి వెళ్ళేంత ఆ ఉప్పు వేసేసాడంట. ఎప్పుడైతే ఆ నీటి ఊట దగ్గరికి వెళ్ళి ఉప్పేసి ఏమి మాట చెప్తున్నాడంటే, ఇది ఈ నీటిని నేను బాగు చేశానని, ఇంక దీని వలన మరణం కలగక పోవును, భూమి నిస్సారముగా ఉండదని అని యెహోవా సెలవిస్తున్నాడని అతను ఎలిషా ప్రవక్త ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుని పిల్లారా, ఆ నీరు మంచిగా మారిపోయినవంట. అంటే దేవుడు కుమారుడైన ఎలిషా అక్కడ కాలు పెట్టి ఎప్పుడైతే ఆ ఉప్పు తీసుకెళ్లి నీటి ఊటలో వేశాడో, ఆయన ప్రార్థన చేశారో, సారం లేని భూమి అంట సారవంతంగా మారిపోయిందంట దేవుని పిల్లారా. ఆ నీరు దాకా మరణించే వాళ్ళంటే ఇంకా మరణం కాకుండా అయిపోయారంట. అది సారము కలిగిన ప్రాంతంగా మారిపోయినట్టు మనం చూడగలుగుతున్నాం దేవుని. అంటే దేవుని మాటలో, అంటే దేవుని పిల్లల నోటిలో ఉంచి వచ్చే మాట వలన అంత శక్తి ప్రభావం ఉందని చెప్పేసి దేవుని పిల్లలారా జీవగ్రంథంలోంచి మనకు అర్థమవుతుంది. అంటే దేవుని మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, జాగ్రత్త. మీ మాట ఒక పాడైపోయిన మనిషిని బాగు చేయగలదు. మీరు చేసే ప్రార్థన ఒక నశించి ఒక సారం లేని వాళ్ళను కూడా భూమిని కూడా సారవంతంగా మార్చగలదని చెప్పేసి ఎలీషా ప్రవక్త ఒక అద్భుతం చేసి మనకు దేవా దేవుని ప్రేమను, దేవుని శక్తిని మనకు పరిచయం చేస్తున్నాడు దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే లూకా సువార్తలో కూడా మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనములో ఏమండి, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరో వచనములో ఏం ఇక్కడ మనం చూడగలిగితే ఏమండి, యేసుక్రీస్తు పరిచర్య అనే పరిచయుడు అనే ఒక వ్యక్తి అంట యేసుక్రీస్తునంట భోజనానికి రమ్మని పిలిచాడంట దేవుని పిల్లారా. అంటే యేసుక్రీస్తు వారిని ఎక్కడికి రమ్మన్నాడు? భోజనానికి రమ్మన్నాడు. ఈ భోజనానికి రమ్మనే తలకి యేసుక్రీస్తు వారు తన పన్నెండు మంది శిష్యులు కలిసి ఈ పరిచయుడి ఇంటికంట వీళ్ళంట భోజనానికి వెళ్ళారంట. వెళ్ళిన మరుక్షణమే అక్కడ ఏం జరిగిందో తెలుసా దేవుని? ఆ ఊరిలో ఉన్న ఏమండి ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ అంట ఏమంటే యేసుక్రీస్తు వారు పరిచయుడి ఇంట కూర్చొని ఉండుట చూసి ఎక్కడికి వచ్చిందంటే అక్కడికి వచ్చి ఏం చేసిందో తెలుసా? ఒక బుడ్డి నిండగా అత్తరు తీసుకొని వచ్చిందంట. ఏమంటే ఏమెవరంట? పాపాత్మురాలు. అంటే వ్యభిచారం చేస్తూ బ్రతుకుతూ శరీరాన్ని అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని బ్రతుకుతున్న ఒక పాపాత్మురాలనే స్త్రీ అంట పరిచయుడు ఇంటికి యేసుక్రీస్తు వారు వచ్చాడనే మాట విందంట. విన్న మరుక్షణమే ఈమె ఏం చేసిందంటే ఒక అంటే తను శరీరాన్ని అమ్ముకొని సంపాదించుకున్న డబ్బులన్నిటితోటంట ఒక అత్తరు బుడ్డు కొన్నదంట. ఎక్కడికి వెళ్ళిందంట? యేసు ఎక్కడైతే కూర్చొని ఉన్నాడో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన కా వెనక తట్టు పాదాల దగ్గర నిలబడి అంట ఏమండి ఆమె ఏడుస్తూ ఆమె కన్నీళ్ళు ఆయన పాదాల దగ్గర పాదాల మీద పడుతుంటే ఆ తల ఎంటుకలు పెట్టి ఇదిగో అది తుడిచి ఆ ఆ పాదాలు ముద్దు పెట్టుకుంటూ ఆయన తెచ్చిన అత్తరంట పాదాలు పూసిందంట. ఇదంతా ఎవరు చూస్తున్నారు? పన్నెండు మంది శిష్యులు చూస్తున్నారు. ఆ పరిచయుడు కూడా చూసి అప్పుడు ఆ పరిచయుడు మనసులో ఏమనుకుంటున్నాడంటే, ఏమో పాపాత్మురాలు కదా, ఈ పాపాత్మురాలనే స్త్రీ ఈ పనులు చేస్తుంటే అసలు ఏమో ఎలా ఓర్చు ఈయన ఎలా ఓర్చుకోగలుగుతాడు, ప్రవక్త కదా ఈయన, అసలు ఏమైనా గమనించగలడా గమనించలేడని తన మనసులో ఒక అనుమానం పడింది దేవుని పిల్లారా. అప్పుడు అనుమానం పడ్డప్పుడు మహానుభావుడు యేసుక్రీస్తు వారు ఆవిడతో ఒక మాట చెప్తున్నాడు. ఏమని? ఈ స్త్రీ ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పుదునని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పమనెను. అప్పుడు యేసు చూడు, అప్పు ఇచ్చి ఒకనికి ఏ ఇద్దరు రుణస్థులు ఉన్నారు. వారిలో ఒకడు ఐదు వందల దీనారములను, మరొకడు యాభై దీనారములను అచ్చి ఉండిరి. అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమి లేకపోయెను గనుక వారిద్దరిని క్షమించెను. వీళ్ళిద్దరిలో ఇద్దరిని క్షమించాడు గనుక వీళ్ళిద్దరిలో ఎక్కువ సంతోషించేది, ప్రేమించేది ఎవరు అంటే యాభై దీనారాలు తిందిన వాడే కదా. అంటే నువ్వు నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కొంచెంగా పాపం చేసి ఉన్నావు, నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కాళ్ళకి నీళ్ళు ఇవ్వలేదు, నన్ను ముద్దు పెట్టుకోలేదు, నా తలకు నూనె అంటలేదు. కానీ ఈ పాపాత్మురాలైన స్త్రీ తాను ఎక్కువ పాపాలు చేసిందని ఆ పాపం నిమిత్తం కృంగిపోతూ ఆమె బాధపడుతూ, ఇదిగో నేను వచ్చిన కాడ నుంచి ఆమె కన్నీళ్లతో నా కాళ్ళు కడిగింది, ఏమంటే ఆమె తల ఎంటుకలతో నా కాళ్ళు తుడిచింది, ఆమె నా పాదములు ముద్దు పెట్టుకొని ఆమె ఏం చేసిందంటే హత్ర రాసింది. కనుక ఆమె పాపములు క్షమింపబడ్డాయి అని చెప్తున్నాడు దేవుని పిల్ల. అంటే యేసు ఒక చెడిపోయిన వ్యక్తిని కూడా బాగు చేయగలదు యేసయ్య మాట, బాగు చేయగలదు ఒక యేసయ్య మాట. చాలామంది ఏమండి ఏమన్నాలో కూడా వాళ్ళకి మనకి ఏమి మాట్లాడాలో కూడా వాళ్ళ గురించి తెలియక ఒక్కోసారి బాధపడాల్సి వస్తుంది. చాలామంది అంటుంటారు, ఈ మధ్యన ఒక ఆమె ఒక చిన్న యూట్యూబ్లో నేను మాట్లాడుతూ, ఏంటండి ఒక మనిషికి బాగోలేకపోతే ప్రార్థన చేయమని చెప్పేసి ఆ ప్రార్థన వాళ్ళ దగ్గరికి వెళ్తారేందండి? హాస్పిటల్ వాళ్ళేమన్నా డాక్టర్లా, వాళ్ళు ఏమన్నా చదువుకున్న వాళ్ళ, వాళ్ళు ఏమన్నా వైద్యులా? ఏమండి ఏంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూయించుకోకుండా మేము ఇదిగో యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని పాస్టర్ గారు బాగు చేశారని మాట్లాడుతున్నారండి. ఎవరైనా నా తరపున గారు మాట్లాడితే నేను బాగా వాళ్ళ మీద మాట్లాడాలని చూస్తున్నానని చెప్పేసి కొంచెం చదువుకున్నది కానీ అజ్ఞానంగానే మాట్లాడుతుంది పాపం తను. అయితే నిజంగానండి ఈ మాటలు ఒక వ్యక్తిని బతికించగలవు, ఒక రోగిని బాగు చేయగలవు. ఎందుకంటే ఒక దైవజనుడు మాట్లాడుతున్న మాటలు దేవుని పిల్లారా, ఇప్పుడు ఆ స్త్రీని ఆమె వ్యభిచారం మానుకోమని చెప్పాల యేసుక్రీస్తు వారు. ఆ స్త్రీని ఇదిగో నువ్వు శరీరంతో శరీరాన్ని అమ్ముకొని అమ్ముకున్న ఆ సొమ్ముతో ఒక అత్తరు తీసుకొచ్చి ఇదిగో నా తల మీద పోయమని, నా కాళ్ళకు పోయమని ఆయన ఏం చెప్పలా. ఇదిగో తన పాపాలు క్షమింపబడ్డానికి నువ్వు వచ్చేసి నీ కన్నీళ్లతో నా కాళ్ళు కడిగి తలతో తుడవమని ఆయన అడగల. ఎప్పుడైతే ఆయన అక్కడికి వచ్చాడో, ఆయన చూసిందో ఆమె జీవితంలో ఒక మార్పు ఏంటంటే, నేను పాపాత్మురాల్ని, ఈ పాపం సొమ్ముతో ఇదిగో ఈ అత్తరు బుద్ధి కడుక్కొని వెళ్ళి నా కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి నా జుట్టుతో తుడిచి ఆ పాదాలను ముద్దు పెట్టుకొని ఇదిగో ఈ అత్తరు ఆయన పాదములకు పూసిన నా పాపం పరిహరింపబడిద్ది, ఇంక ఎన్నడూ నేను ఇలాంటి పనులు చేయగలదు అనుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని పిల్లారా, ఆమె పాపములు క్షమింపబడ్డే రాయబడింది దేవుని పిల్లారా.
అలాగనే ఒక బాగులేని వ్యక్తిని బాగు చేయగలవు యేసుప్రభు మాటలు దేవుని పిల్లారా, అవి ఉప్పు కంటే శ్రేష్టమని. అందుకని అన్నాడు ఏంది, మీరు లోకమునికి ఏమయ్యాడంట? ఉప్పై ఉన్నారు. అంటే దేవుని మాటలు ఈ లోకమునకంట ఒక వ్యక్తికి మనం చెప్పితేనంట పాడైపోయిన తాగుబోతైనా తిరుగుబోతైనా ఎలాంటి స్థితి కలిగిన వాడినైనా ఆ మాటలు బాగు చేయగలవు దేవుని పిల్లారా. ఎంత అనారోగ్యంలో ఉన్న వ్యక్తినైనా ఆ మాటలు వాళ్ళు విశ్వసిస్తే వాళ్ళని లేపగలవు దేవుని పిల్లలారా. అందుకనే ఈ మాటలు లోకమునికి ఏమైనాయంట? ఉప్పు అయిపోయినాయి అని చెప్తాను. యెరికో పట్టణం పాడైపోయింది, పట్టణం మంచిదే, నీరు పారైపోయినాయి, సారం లేని తాత చనిపోతున్నారు. ఎలీషా ప్రవక్త వెళ్ళి ప్రార్థన చేసి నీటి ఊటలో ఉప్పేయంగానే అది మరణం కానంతగా మరణం ఏమంటే పోయి ఆ ఊరిని వదిలిపోయి ఏమైందంటే సారవంత భూమిగా మార్చబడిందని. అలాగనే యేసుక్రీస్తు మాటలు నీ దగ్గరకు వస్తే నువ్వు ఎంత ప్రమాదంలో ఉన్నా కూడా నిన్ను బాగు చేయగలిగినంత మాటలు యేసుక్రీస్తు వారి మాటలు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, మీ మాటలు మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందగలదంటే దేవుని మాటల వలన సారం పొందగలదు. కానీ ఈ లోకములో ఆ వాళ్ళని ఎవరూ బాగు చేయలేరంట. ఒక పాడైపోయిన వ్యక్తిని ఎవరు బాగు చేయలేరంట, దేవుని మాటలు మాత్రమే బాగు చేయగలవని చెప్తున్నాడు. కనుక మీరు లోకంలో ఉన్న ఎవరైనా సరే మహానుభావుడని యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే మీరు ఏ స్థితిలో ఉన్నా, నిజంగా ఏమైనా అనారోగ్యంలో ఉన్నారా, కుటుంబ సమస్యల్లో ఉన్నారా, లేకపోతే ఒక తాగుబోతుగా ఉన్నావా, ఒక తిరుగుబాతుగా ఉన్నావా, ఇంట్లో మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నావా, నిజంగా నువ్వు యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఆయన మాటలు నీ హృదయంలోకి వెళ్తే దేవుని పిల్లారా, నువ్వు ఏమంటే సారము లేని దానిగా, సారము లేని వారిగా నీ జీవితం ఉన్నా కూడా ఆ మాటల వలన సారం పొందుకొని మీ జీవితంలో మీరు బాగుపడ బాగుపడతారని ఈ మాటల ద్వారా మీరు మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాం. కనుక యేసయ్యను మనస్ఫూర్తిగా నమ్ముకొని ఆయన మాటలు మీ హృదయంలో పదులు పరుచుకొని మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఉప్పు కలిగిన వారుగా మీరు మారి బ్రతకాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందగలదు అని చెప్తున్నావు తండ్రి. అవును నైనా, మా జీవితాలు సారము లేని అయ్యా, ఉప్పుదానము కోల్పోయిన ఆయన చీకటి బ్రతుకుల్లో ఉన్న మాకు తండ్రి నీ మాటలని వెలుగు దగ్గరకు వచ్చినప్పుడు ఒక సారమైన జీవితం కలిగిన వారమే మేము బ్రతుకుతున్నాం తండ్రి. అనేక మంది అనేక మంది మా సహోదరులు ఉప్పు సారాన్ని కోల్పోయి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, కొట్లాట ఆడేవారుగా, ఇదిగో ధన ధన పిశాచి పట్టిన తండ్రి లోకంలో తిరిగినైనా భయంకరమైన అనారోగ్యముకు గురై బతుకుతున్నారు. అట్టి వారికి నీ మాటలు విని వారిని కూడా ఒక సారవంతమైన మనుషులుగా మార్చినైనా మారు మనసు రక్షణ కలుగు చేసి నిత్య జీవానికి వారసులుగా చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.